United States of America Consul General Jennifer Larson గురువారం శ్రీసిటీని సందర్శించారు. Sri City chairman Sriniraju, Sri City managing director doctor Ravindra Sannareddy ఆమెకు సాదర స్వాగతం పలికారు. వైస్ కాన్సుల్ జనరల్ అఖిల్ బేరీ, ఆర్థిక వ్యవహారాల నిపుణుడు Siba Prasad Tripathi, U S Foreign Commercial Service commercial adviser Sunil Kumar తదితరులు కాన్సుల్ జనరల్తో పాటు విచ్చేశారు. కాన్సుల్ జనరల్ పర్యటన ఫలితంగా మరిన్ని అమెరికన్ కంపెనీలు శ్రీసిటీలో పెట్టుబడులు పెట్టడానికి మార్గం సుగమం చేస్తాయన్న ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ పర్యటనలో భాగంగా కాన్సుల్ జనరల్ VRV చార్ట్ ఇండస్ట్రీస్ పరిశ్రమను సందర్శించి అక్కడ కొత్తగా ఏర్పాటు చేసిన ఆక్సిజన్ క్లీనింగ్ సదుపాయాన్ని లాంఛనంగా ప్రారంభించారు. తన పర్యటన జ్ఞాపకార్థం పరిశ్రమ ఆవరణలో ఒక చెట్టును నాటారు. కంపెనీ హెడ్ హెచ్ఆర్ కందస్వామి తమ పరిశ్రమ ఉత్పత్తి కార్యకలాపాలపై ప్రజెంటేషన్ ఇచ్చారు. పరిశ్రమ చుట్టూ తిరిగి ఉత్పత్తులు, ఇతర సదుపాయాలను ఆమె క్షుణ్ణంగా పరిశీలించారు. అనంతరం శ్రీ సిటీలోని అన్ని అమెరికన్ కంపెనీల సీఈఓలు, సీఎక్స్ఓలతో కాన్సుల్ జనరల్ సమావేశమై చర్చించారు.
వైద్యుడిని దేవుడితో సమానంగా కొలిచే దేశం మనది. అలాంటి వైద్యులనే సృష్టించే విధాత నారాయణ. కేవలం నీట్ రెండు వేల ఇరవై రెండులోనే పదిహేను వందలకు పైగా డాక్టర్స్ని దేశానికందించిన ఘనత ఒక్క నారాయణదే. నీట్ అంటే నారాయణ, నారాయణ అంటే డాక్టర్లను సృష్టించే విధాత. నీట్ లాంగ్ టర్మ్ అడ్మిషన్ల కొరకు సంప్రదించండి. క్లాసులు ఐదు ఆరు రెండు వేల ఇరవై మూడు నుండి ప్రారంభం. Phone one eight double zero one zero two double three double four.